చూడు, అపార్ట్మెంట్ కింద ఉంది, మేడ దగ్గర
దిగు దిగు, నెమ్మదిగా నెమ్మదిగా నెమ్మది.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. మిమ్మల్ని అంద మిమ్మల్ని అందరినీ నేను ఎంతగానో నమ్మి అమ్మవారి స్థానంలో ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవనీయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే, మాకు కొన్ని రోజుల క్రితం వర్షం పడింది వైజాగ్లో, టూ డేస్. చాలా బాగుంది అట్మాస్ఫియర్, క్లైమేట్ అంతా కూడా సూపర్గా ఉందన్నమాట. సో ఆ క్లైమేట్ని మొత్తం ఎంజాయ్ చేద్దామనేసి ఈ వీడియో ఇలా షూట్ చేశాను. అయితే ఈ వీడియోలో మెయిన్ ఏంటంటే ఉంటుంది, మునంకాడ పప్పు వండానండి. నార్మల్గా మునంకాడ పప్పు, పప్పు కూరలు అందరూ ఆల్మోస్ట్ అందరూ వండుకు వండుకుంటారు, అందరి ఇళ్ళల్లో ఉండేవి. అయితే నేను వండాను, చాలా బాగా వచ్చింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ వండినప్పుడు బాగా వచ్చింది. సరే ఇది మళ్ళీ ఇంకొకసారి వండినప్పుడు షూట్ చేసి షేర్ చేద్దాము అనేసి. సో నేను వండిన స్టైలు కొంచెం డిఫరెంట్. సో ఆ స్టైల్లో వండితే మాత్రం అద్దరిపోతుందండి. ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనే ఇది వండుకొని తినండి, అందరూ ఫిదా అయిపోతారు ఆ పప్పుకి, లేదా మీ వంటకి ఫిదా ఫిదా అయిపోతారు. సో చూడండి ఎలా వండానో ఏంటనేది. దాంతోపాటు ఒక మిక్స్డ్ వెజ్ కర్రీ కూడా పక్కన సైడ్ డిష్గా వండాను అనమాట. సో అది కూడా చూసేసేయండి. ఆ మిక్స్డ్ వెజ్ కర్రీ రకరకాల అంటే ఒక టిప్స్తో చెప్తానమాట. మీ మిక్స్డ్ వెజ్ కర్రీ అది కూడా ఒకసారి వండేసేయండి. ఇంకా అలాగే ఆ మెయిన్ ఈ వీడియో చూడడానికి ముందు నేను కొన్ని ఒక మంచి విషయాలు ఎప్పటికప్పుడు నేను నా మనసులోని మెదిలే విషయాలు అవ్వనివ్వండి, లేదంటే నా మైండ్లో అప్పుడప్పుడు బుర్రలో బల్బు వెలుగుతుంది అనమాట. అంటే బుర్రలో బల్బు అనేది నిజంగానే వెలుగుతుందటండి. అంటే సైన్స్ ప్రకారంగా చూసుకుంటే ఆ వెలిగినప్పుడే మనకు జ్ఞానోదయం కలుగుతుందట. ఆ లైట్ మనకు కనబడదు, కానీ లోపల అది వెలుగుద్దట. సో అలా వెలిగినప్పుడు నాకు కొన్ని కొన్ని మాటలు, కొన్ని కొన్ని విషయాలు అర్థమవుతాయి. ఆ విషయాలన్నీ మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను ఇప్పుడు ఏంటంటే జరుగుతుంది చెప్పాను కదా వర్షం పడిందని. సో మేడ మీదకి ఉదయాన్నే మేడ మీదకి వెళ్ళిపోయి ఆ వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ క్లైమేట్ని ఎంజాయ్ చేయడానికి వెళ్ళిపోయాను. సో అదంతా చూస్తూ మా మేడ మీద, అదే మా అపార్ట్మెంట్ పైన సెల్లార్లో ఆ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ చూ చూపిస్తూ విషయం అయితే మాట్లాడేస్తానండి. నార్మల్గా అండి మనుషుల్లోని సపోజ్ నన్నే తీసుకుంటున్నానండి ఎగ్జాంపుల్కి, నేను ఎవరివల్లఅయినా సరే మనకి ఇబ్బంది కలిగింది, బాధ కలిగింది, నష్టపోయాం లేదా కష్టాలు వచ్చాయి అని అనుకుందామండి. సో చాలా వరకు అందరం అలాగే అనుకుంటాము, పలానా వ్యక్తి నన్ను మోసం చేశాడు, మేము వాళ్ళని నమ్మాము, వాళ్ళని వాళ్ళని పూర్తిగా నమ్మాము, మాకున్నదంతా వాళ్ళ చేతిలోనే పెట్టాము, ఇలాంటి రీజన్స్ సమ వగేరా వగేరా రీజన్స్ చెప్తాము. ఏ విషయంలోనే ఎమోషనల్గా కానీ లేదా ఫైనాన్షియల్గా కానీ ఇంకే విషయం పరిస్థితి ఏదైనా అవ్వనివ్వండి, ఎదుటి వాళ్ళని నమ్మినప్పుడు వాళ్ళు మనల్ని మోసం చేసినా లేదా కష్టాలు పెట్టినా ఇబ్బంది పెట్టినా మనల్ని టార్గెట్ చేసినా కూడా మనం ఇబ్బంది పడతాం కదా. కానీ ఇక్కడ నైంటీ పర్సెంట్ అందరం అలాగే అనుకుంటామండి, మనకు పడిన కష్టానికి మనం కాదు కారణం, ఎదుటి వాళ్ళే అనేసి అనుకుంటాం. కానీ నాకేమనిపిస్తుంది అంటే ఈ అంటే నార్మల్గా నా ఉద్దేశం కూడా ఒకటి చెప్తానండి. ఏంటి అంటే ఇప్పుడు ఒక మోస మోసం చేసే మనిషిని నమ్మడం మన తప్పు కదా, మనకు ఆ నాలెడ్జ్ లేదు, ఆ తెలివి లేదు. నార్మల్గా నేను ఒకరి చేతిలో మోసపోయాను అంటే చేసేవాడు ఎప్పుడు మోసం చేయడానికే చూస్తాడు, లేదా ఒకడు మనల్ని బాధ పెడుతున్నాడంటే వాడు వాడు మనల్ని బాధ పెట్టాలి అనే ఇంటెన్షన్తో ఉన్నాడు కాబట్టి వాడు మనల్ని బాధ పెట్టగలుగుతున్నాడు, బాధ పెడుతున్నాడు. కానీ అవతల వ్యక్తి వల్ల నువ్వు ఇబ్బంది పడుతున్నావు, నష్టపోతున్నావు, మోసపోతున్నావు అంటే అవతల వ్యక్తి మీద డిపెండ్ అవుతున్నామని అర్థం. ఎమోషనల్గా కానీ ఫైనాన్షియల్గా కానీ ఇంకేదో సపోర్ట్ ఏదో కోరుకుంటున్నాము, మనం ఇండిపెండెంట్గా లేము, ఏదో ఒక ఫ్యాక్టర్ మీద మనం డిపెండ్ అవుతున్నాము అని అర్థం. అలా డిపెండ్ అయ్యే వ్యక్తి ఎలాంటి వాడు అని మనం గమనించగలిగితే అది మనం తెలివి పెట్టి ఆలోచించాలి. ఏమంటారు, ఎరుక అంటారు. ఎరుక మీన్స్ ఎలా చెప్పాలి, అవతల వ్యక్తిని మనం తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి, అవతల వ్యక్తి మంచివాడా చెడ్డవాడని. ఒక్కొక్కసారి మనం ఎక్స్పెక్ట్ చేస్తాము అవతల వ్యక్తి మంచివాడు అయ్యి ఉండాలి, సో వాడి వల్ల మనకు మంచి జరగాలి, మనకి మంచి జరగాలి, ఎదుటివాడికి మంచి జరగాలి అని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. బట్ మన ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టుగా అవతల వ్యక్తి ఉండాలి అని అనుకోవడం మన రాంగ్. సో అందులో మనకి ఏదైనా నష్టం వాటిల్లింది లేదా బాధ వచ్చింది, కష్టం వచ్చింది అని అంటే ఖచ్చితంగా అందులో మన మిస్టేక్ కూడా ఎంతో కొంత ఉంటుందండి. ఎక్కడో ఒక చోట ఆ ఆలోచన విచక్షణ శక్తి కోల్పోయి, ఆలోచన శక్తి కోల్పోయి అనవసరంగా వాళ్ళ మీద డిపెండ్ అవుతామని నా నమ్మకం. ఇది నేను మ్యాక్సిమం నేను అనుకున్నదే నేను కన్వే చేశానని అనుకుంటున్నానండి. సో ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదామండి. సో ఇక్కడ ఏదైనా నేను చెప్పిన దాంట్లో ఏదైనా మిస్టేక్ ఉంటే ఏమీ అనుకోకండి, నాకు అర్థమైన విషయాన్నే నేను మీతో షేర్ చేశాను. ఫస్ట్ మునంకాడ పప్పు అన్నాను కదా, సో దానికోసమని కొంచెం ఒక రెండు కప్పుల వరకు చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, అది వన్ అండ్ హాఫ్ కప్పు వరకు కూడా పప్పు వేసేసి కుక్కర్లోని కొద్దిగా నూనె వేసేసి ఆయిల్ వాటర్ పోసేసి రెండు చుక్కలు నూనె వేసాను. అంటే పై పైకి రాకుండా ఉండడానికి, పప్పు పొంగిపోకుండా ఉండడానికి. ఫ్లేవర్ అంతా పైకి వచ్చేసింది అనుకోండి పప్పు రుచిగా ఉండదు వండేటప్పుడు. సో అందుకనేసి ఇలాగ కందిపప్పుని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే వెజ్ కర్రీ కోసం అనేసి నూనె పోసేస్తున్నానండి. ఇది వచ్చేసి కొద్దిగా పల్లీల నూనె, కొద్దిగా నువ్వుల నూనె కలుపుతాను అనమాట. ఆ నువ్వుల నూనె ఏదైనా నూనె మిస్ అయినా సరే నార్మల్ ఆయిల్తోనైనా సరే యూజ్ చేసేస్తాను.
ఈ ఇది వచ్చేసి ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసాను. చాలాసార్లు మన వీడియోస్లో చాలాసార్లు నేను షేర్ చేసిన స్టైలే, నా కుకింగ్ స్టైల్ అనమాట. సో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉల్లిపాయలు, ఉల్లి కరివేపాకు నేను తర్వాత యాడ్ చేస్తాను. ఇందులో నేను ఎండుమిరపకాయలు అయితే ఎక్కువగా వాడనండి నేను. సో ముందైతే ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇవి బాగా వేగిన తర్వాత కొద్దిగా బీట్రూట్ ముక్కలు. యాక్చువల్లీ మా పక్కింట్లో ప్రశాంతి ఉంది కదా, తను నాకు కొన్ని వెజిటేబుల్స్ ఇచ్చిందనమాట. అన్నీ కొంచెం కొంచెం ఇచ్చింది. సో అవన్నీ కలిపి నేను మిక్స్డ్ వెజ్ నా దగ్గర ఉన్న వెజ్జెస్తో కలిపి ఇలా చేసేసాను. ఇలా మిక్స్డ్ వెజ్ కర్రీస్ తినడం కూడా హెల్త్కి చాలా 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 మంచిదండి. ఉండిపోయిన కర్రీస్ అన్నీ ఎప్పుడైనా లాస్ట్లో ఉండిపోతాయి కదా ఫ్రిడ్జ్లోని, అవన్నీ కూడా మిక్స్డ్ కర్రీ వెజ్ వండడం నాకు ఎంత ఇష్టమో, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా అద్దరిపోద్ది. సో ఇలాగ కొద్దిగా బరబాటి, కొద్దిగా బీట్రూట్ వేసి కొద్దిగా మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకుంటున్నాను. ఇందులో పచ్చి బఠానీ వేస్తానండి, సో అది తర్వాత వేస్తాను. ఫస్ట్ వెజ్ కర్రీ అయితే అదనమాట, పోపు వేసేసి అది అలా వేసాను కదా. ఇప్పుడు పప్పు మునంకాడ వండుతున్నాను కదా, సో నా స్టైల్ అనమాట ఇది. చెప్తున్నాను కదండి, మరీ మరీ పాయింట్ చేసి చెప్తున్నానంటే ఇది ఎంత బాగుంటుందో ఒకసారి ఊహించుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ స్టైల్లో వండండి, అద్దరిపోద్ది. ఫస్ట్ అయితే ఇందులోని ఆవాలు వేసాను. ఆవాలు తర్వాత జీలకర్ర, జీలకర్ర కాదు వెల్లుల్లిపాయలు కొద్దిగా ఒలిచానండి. వెల్లుల్లిపాయలు దంచకుండానా ఒలిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేపాను. ఇదంతా కూడా పోపు, వంటకు పోపు ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్ మీద వండుకున్నట్టయితే అది పర్ఫెక్ట్గా లోపల బాగా కుక్ అయ్యి బయటకు బాగా రోస్టెడ్గా ఫ్రై అవుద్ది. సో వెల్లుల్లిపాయలు వేసి తర్వాత జీలకర్ర వేసాను. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూరకు కోస్తాం కదా నార్మల్గా, అలాగా ఒక రెండు ఉల్లిపాయ మీడియం సైజు ఉల్లిపాయలు ఒక రెండు చేసేసి పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేసి అది అలా ఫ్రై చేస్తున్నాను. ఈ లోపల మిక్స్డ్ వెజ్ కర్రీని చూసుకుంటున్నాను అనమాట పక్కనే. దీంట్లోకి ఇప్పుడు ఇందులోకి బఠానీ వేసాను. ఇంకా ఇందులో మనం క్యారెట్ వేసుకోవచ్చు, ఇంకా బీన్స్, బరబట్టి కాకుండా బీన్స్, క్యాప్సికమ్ము, కాలీఫ్లవరు ఎన్ని ఇవన్నీ కానీ మిక్స్ చేసి వేసుకుంటే అద్దరిపోద్దండి. ఎక్కువ ఆయిల్ కూడా వేయక్కర్లేదు ఈ కర్రీస్కి. సో ఇప్పుడు బఠానీ వేసిన తర్వాత అందులో కొద్దిగా మిక్స్డ్ వెజ్ కర్రీలోని కొద్దిగా సాల్ట్ అది వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి తర్వాత కారం వేసేసి అది ఇంక దగ్గరికి వేపేయడమే, కర్రీ అక్కడితో అయిపోతుంది. సో ఇప్పుడు మనమైతే ముందైతే ఈ పప్పు మెయిన్ మన వీడియో ఉన్నది షేర్ చేస్తుంది మునంగాడ పప్పు కోసమే కదా. సో ఒకసారి చూడండి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగాయి కదా, ఇప్పుడు ఇందులోకి మునంకాళ్ళు, మెయిన్ ఇంగ్రీడియంట్ మునంకాళ్ళు ఉంటాయి కదా, అవి తొక్క తీసేసాను అనమాట, వేసేసాను. అయితే మునంకాళ్ళు కొంచెం మగ్గడం కష్టం, అందులో వాటర్ కంటెంట్ కొంచెం తక్కువ ఉంటుంది మునంకాడల్లో. సో నా మరి చాదస్తం అనుకోండి ఏమనుకోండి, కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తాను, అంటే ఇలా ఇలా ఉండేటప్పుడు. సో కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ సారీ వాటర్ యాడ్ చేసేసి కొద్ది సాల్ట్ వేస్తే బేగా మగ్గిపోతుంది అనమాట. అంటే టమాటా వేస్తాం కదా, మళ్ళీ నిగుడుతాయి, టమాటా వల్ల ఉడకవన్నమాట. సో అందుకనే మునంకాయలు బాగా మగ్గించిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు వేసుకోవచ్చు. ఇవి నేను ఐదు టమాటాలు వేసాను, లేదంటే ముక్కలైనా వేసుకోవచ్చు. నేను ప్యూరీ చేసుకున్నాను. ప్యూరీ అంటే మా పిల్లలు కొద్దిగా టమాటా ముక్కలు కనిపిస్తే పక్కన పెడతారు, సో ఎందుకనేసి ప్యూరీ వేస్తాను. సో ఇప్పుడు ఆ టమాటా ప్యూరీ వేసిన తర్వాత అందులో సాల్ట్, కొద్దిగా కారం, కొంచెం పసుపు వేసి మీడియం ఫ్లేమ్లో దగ్గరికి అయ్యే విధంగా ఫ్రైలా చేయాలండి. అంటే దగ్గరికి ఫ్రై చేయాలి, ఆ కూరనే ఫ్రై చేసేయాలన్నమాట. అలా చేస్తేనే ఈ కూరకి మంచి టేస్ట్ వస్తుంది. ఇంక ఈ లోపల పక్కన మిక్స్డ్ వెజ్ కర్రీలో కూడా పసుపు కారం వేసేస్తున్నాను. నేను కారాలు చాలా తక్కువ వేస్తానండి, చాలా చాలా తక్కువ వేస్తాను. అంటే హెల్త్ పరంగా కూడా చూసుకుంటాను. మా ఇళ్ళల్లో అంత కారాలు కూడా తినలేము. సో కొంచెం వేసేసి తర్వాత కరివేపాకు అప్పుడు వేస్తున్నాను అనమాట. ఇక్కడ పప్పులో కూడా ఆ టైంలోనే ఒక రెండు కరివేపాకు రెమ్మలు తీసేసి అందులో వేసేసాను. ఇంకా మిక్స్డ్ వెజ్ కర్రీ ఏం లేదు, కారం వేసాం కదా, ఇంకా దగ్గరికి మీడియం ఫ్లేమ్ మీద పెట్టి, టైం ఉన్నదనుకోండి సిమ్లో పెట్టి వేపుకోవచ్చు. టైం లేదు గబగబా చేయాలనుకుంటే మీడియం ఫ్లేమ్ మీద పెట్టి దగ్గరికి ఫ్రై చేస్తే అద్దరిపోద్ది మిక్స్డ్ వెజ్ కర్రీ. ఇంకా చూసారు కదా, ఈ మునంకాడ పప్పు కర్రీ, మునంకాడ టమాటా ఇదంతా కూడా దగ్గరికి ఇలా ఫ్రై చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోని వాటర్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక్క గ్లాసుడు వాటర్ యాడ్ చేసి మంచిగా హై ఫ్లేమ్ మీద పెట్టి బాగా బాయిల్ చేయాలి. ఎందుకంటే వాటర్ వేసిన తర్వాత కూర చవ్వదనం రాకూడదు కదా. సో అందుకనేసి హై ఫ్లేమ్ మీద పెట్టి బాయిల్ చేస్తున్నాను అనమాట. సో ఇలాగ ఒక్క రెండు ఉడుకులకి ఇలా దగ్గరికి అయిన అయిపోయినట్టు కనిపిస్తుంది, కానీ అదేం దగ్గరికి అవ్వలేదు. సో నేను ఈ లోపల ఈ పప్పు పొయ్యి మీద పెట్టేసిన వెంటనే నేను ఇక్కడ కూర స్టార్ట్ చేసాను. ఈ లోపలే రెండు విజిల్స్ మూడు విజిల్స్ రావడం, అది ప్రెషర్ పోవడం కూడా అయిపోయిందిలేండి. సో ఇక్కడ వేడి వేడిగా ఉండాలండి, పప్పు కూడా చల్లబడకూడదు. నేను చెప్పిన టిప్స్ అన్నీ మీకు ఒకసారి నోట్ చేసుకోండి. పప్పు చల్లబడకూడదు. పప్పు కానీ చల్లబడింది అనుకోండి కూర ఆ పప్పు టేస్ట్, మునంకాడ టేస్ట్ అసలు ఏం అదొకలా ఉంటుంది అనమాట. అలాగే మునంకాడలో వాటర్ వేసిన తర్వాత కూడా ఫ్లే హై ఫ్లేమ్లో పెట్టాలి మంట. సో ఇక్కడి నుంచి ఇంకా ఉప్పు కారాలు చూసుకొని అడ్జస్ట్ చేసుకొని దగ్గరికి మరిగించుకోవడమే. మనకు కన్సిస్టెన్సీ ఎంత కావాలో మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే బాయిల్ చేయాలి ఈ పప్పు మునంకాడ కర్రీని. సూపర్గా ఉంటుంది. మళ్ళీ సిమ్లో పెట్టద్దు. అలాగే మీడియం ఫ్లేమ్ మీద పెట్టి పక్కనే ఉండాలండి. వదిలేసి వెళ్ళిపోయామనుకోండి మాడుద్ది పప్పు కదా, కిందన మాడుతుంది. సో ఆ విధంగా మనం చేసుకున్నట్టయితే నిజంగా చెప్తున్నాను ఎంత బాగుందో, అమృతంలా ఉంది. ఖచ్చితంగా ఈ వీడియో నేను షేర్ చేయాలనే ఉద్దేశంతో కా వీడియో తీసానండి. లేకపోతే ఇది అందరిళ్ళల్లో వండుకునేదే కదా అని ఫస్ట్ అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది కాబట్టి నేను ఇంతలా చెప్తున్నాను అనమాట. సో అలా అనమాట. ఇది నా లంచ్ చూడడానికి ఎలా ఎంత బాగున్నదో నోటికి రుచికి కూడా అంతే బాగుంది. సో మేమైతే రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నాం అనమాట. ఇంకా వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసిందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.